మరోసారి కీలకమైన ప్లేఆఫ్స్లో ఆర్సీబీ నిరాశపరిచిన వేళ క్రికెట్ ఫ్యాన్స్కు మరో బ్యాడ్ న్యూస్. Team India star ఆటగాడు dinesh karthik ఐపీఎల్కు వీడ్కోలు పలికాడు. నిన్న రాజస్థాన్ చేతిలో ఆర్సీబీ ఓడిపోగానే తను ఈ నిర్ణయాన్ని వెల్లడించాడు. ఈ ఐపీఎల్ సీజన్ తర్వాత dinesh karthik retirement ప్రకటిస్తారన్న ప్రచారం ముందు నుంచే జరిగింది. ఇది ఊహించిందే. కానీ ఆర్సీబీ కప్ కొట్టిన గెలుపు క్షణాల్లో కాకుండా ఇలా ఓటమి తర్వాత రిటైర్మెంట్ ప్రకటించడంపై ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. మ్యాచ్ ముగిసిన తర్వాత ఆర్సీబీ ప్లేయర్లు దినేష్ కార్తిక్కు గార్డ్ ఆఫ్ ఆనర్ ఇచ్చారు. దీనిని చూసి dinesh karthik కంటతడి పెట్టుకున్నాడు. విరాట్ కోహ్లీ సైతం దినేష్ను హత్తుకొని ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. ఇక dinesh karthik విషయానికి వస్తే ఐపీఎల్లో బెంగళూరుతో పాటు కోల్కతా, ముంబై ఇండియన్స్, గుజరాత్ లయన్స్ జట్లకు ప్రాతినిధ్యం వహించాడు. ఈ సీజన్లో 15 మ్యాచ్లాడిన కార్తిక్ 300కు పైగా పరుగులు చేశాడు. ఓవరాల్గా తన ఐపీఎల్ కెరీర్లో 4842 పరుగులతో టాప్ 10 ఆటగాళ్లలో ఒకటిగా ఉన్నాడు. ఈసారి మంచి టచ్లోనే కనిపించిన దినేష్ కార్తిక్ను T20 world కప్కు సెలెక్ట్ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ అది జరగలేదు. ఒకవేళ అతడు T20 world కప్కు సెలెక్ట్ అయితే ఇంకొన్నాళ్ళు క్రికెట్ ఆడేవాడేమో. ఏది ఏమైనప్పటికీ వచ్చే ఏడాది ఐపీఎల్ మెగా వేలం ఉంది. వయసు రీత్యా ఏ జట్టు అతడిని తీసుకోపోవడం కంటే ఇలా గౌరవంగా తప్పుకుంటే బెటర్ అని ఫీల్ అయ్యాడేమో dinesh karthik. అందుకే ఎవరిని నొప్పించకుండా, ఎవరిని కాదనకుండా తనంతకు తానే ఇలా రిటైర్మెంట్ ప్రకటించాడు.